కాకినాడ జిల్లా భారత చైతన్య యువజన పార్టీ తరపున తమన్నా సింహాద్రి నామినేషన్ దాఖలు. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు బీసీవై పార్టీ కార్యాలయంలో భారత చైతన్య యువజన పార్టీ రైతు చైతన్యం యువజన పోరాటం తరపున పిఠాపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా తమన్నా సింహాద్రి బీసీవై పార్టీ కార్యాలయం నుండి అర్ధనారీశ్వరుని దర్శించుకుని గొల్లప్రోలు మీదుగా పిఠాపురం పట్టణం గుండా ప్రజలకు అభినందనలు తెలుపుకుంటూ ఆర్ఓ ఆఫీస్ నందు నామినేషన్ దాఖలు చేశారు.
ట్రాన్స్ మహిళగా నేను 2018 నుంచి నేను రాజకీయ ప్రవేశం చేయటం జరిగింది. నేను పవన్ కళ్యాణ్ గారికి, జనసేనకి చాలా మద్దతు చేశాను. వారికి నా అవసరం లేదనుకుంటా. నేను రెండుసార్లు వాళ్ళ ఎమ్మెల్యే టికెట్ ట్రై చేయటం జరిగింది. నాకు వాళ్ళు ఎటువంటి పిలవలేదు, ఎటువంటి కాల్ రాలేదు, వాళ్ళకి నా అవసరం లేదనుకున్నాను. 2019లో నేను మంగళగిరి కాన్స్టిట్యున్సీ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాను. నా సేవా కార్యక్రమాలు నన్ను గుర్తించి 2024లో మన రామచంద్ర యాదవ్ గారు బీసీవైపీ అనే పార్టీని స్థాపించడం జరిగింది. ఆయన నన్ను గుర్తించి నా మీద ఉన్న అభిమానంతో పార్టీకి పిలవటం జరిగింది. సో నేను ప్రజాసేవ చేయటానికి నేను ముందుకొచ్చాను కాబట్టి మన అని లేకుండా నన్ను గుర్తించి నాకు గౌరవించిన బీసీవైపీ పార్టీ టికెట్ ఇవ్వటంతో నేను వాళ్ళ టికెట్ను గౌరవిస్తూ, వాళ్ళు నా అధిష్టానం, నా పార్టీ అధిష్టానం పిఠాపురం నుంచి నాకు టికెట్ ఇవ్వటం జరిగింది. అందువలన నేను పిఠాపురం వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేయటం, ఇది రెండోసారి పోటీ చేయటం జరుగుతుంది. మొట్టమొదటిగా స్వతంత్ర అభ్యర్థిగా నేను స్వతంత్ర అభ్యర్థిగా చేసి రెండోసారి బీఫామ్ తీసుకున్నాను. చాలా ఆనందకరంగా ఉంది. నాకు చాలా మద్దతు మన పిఠాపురంలో అందరూ చక్కగా గౌరవిస్తున్నారు, ప్రేమనిస్తున్నారు. చాలా ఆనందకరంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో అంతా స్వార్థపూరిత రాజకీయాలే. వాడు వీడిని, వీడిని వాడిని తిట్టుకోవటమే తప్ప ఎవ్వరూ కూడా ప్రజా సమస్యల గురించి మాట్లాడటం, ఫైట్ చేయటం అనేది నేను ఇంతవరకు చూడట్లేదండి. ప్రతి రాజకీయ పార్టీ వాళ్ళ స్వార్థం అంటే ఇది ఒక స్వార్థపూరిక రాజకీయాలకి నేను ఫస్ట్ నుంచి వాయిస్ ఇస్తూనే ఉన్నాను. ఎందుకంటే అది ఒక బిజినెస్గా చేసుకున్నారు ఈ 3 పార్టీలు కానీ, 4 పార్టీలు కానీ, 5 పార్టీలు కానీ. అందుకే కొత్తగా మన ముందుకొచ్చిన రామచంద్ర యాదవ్ గారు మార్పు, ప్రజల్లో మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి ముందుకొస్తున్నారు కాబట్టి ఆయనతో నేను చేతులు కలపటం జరిగిందండి. స్వార్థపూరిక రాజకీయాలు అంటే ఏంటంటే వీళ్ళు ఈ రోజున 100 కోట్లు ఖర్చు పెట్టి పార్టీ టికెట్ తెచ్చుకుంటారు. మళ్ళీ ఒక 10 కోట్లు 20 కోట్లు కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెడతారు. ముందు అన్నీ పోంచి ఓట్ల కోసం గెలుస్తారు. ఈ 100 కోట్లు ఖర్చు పెట్టి 1000 కోట్లు సంపాదించుకుంటారు. ఇది ఒక బిజినెస్గా నడుస్తుంది తప్ప ప్రజా సమస్యల మీద ఎవరూ ఫైట్ చేయటం కానీ, పోరాటం కానీ, నిరుద్యోగత కానీ, మహిళల మీద, బాలికల మీద జరుగుతున్న ఘోరాల గురించి కానీ ఎవరు ఫైట్ చేయటం, దాన్ని అక్కడితో ఖండించటం అని ఇది చేయటం, ఫైనల్ చేయటం అనేది మాత్రం నేను ఇంతవరకు చూడట్లేదండి. సో నాకు ఇంత ఆదరణ ఇస్తూ నన్ను ముందుకు తీసుకొస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసుకుంటాను.
ఈ పార్టీ గుర్తు చెప్పండి. మీరు ప్రధానంగా టార్గెట్ ఎవరి మీద పెడతారు?
చెరుకు రైతు, బీసీవైపీ పార్టీ గుర్తు చెరుకు రైతే.
మీరు జనసేన నుంచి ఏమన్నా టికెట్ ఆశించారా? అది కూడా పిఠాపురం నుంచి ఆశించారా? ఇవ్వనందుకు ఇక్కడి నుంచి చేస్తున్నారా?
నేను 2019లో మన పవన్ కళ్యాణ్ గారు ఒకటి చెప్పారు, అందరికీ తెలిసిందే, ప్రజల్లో నార్మల్ పబ్లిక్లో నుంచి ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నా మా ఆఫీస్కి వచ్చి ఫామ్ని ఫిలప్ చేసుకోమన్నప్పుడు నేను కూడా వెళ్ళి జనసేన పార్టీ కార్యాలయానికి 2019లో వెళ్ళి ఫామ్ని ఫిలప్ చేశాను. ఎందుకంటే నేను అనేదాన్ని నేను ముందుకొచ్చి చట్టసభకి వెళ్తే ఈ రోజున ఈ చూసే చూపు, ప్రజల్లో ఉన్న చూసే చూపు మార్చాలని చెప్పి నేను ఫైట్ చేస్తూ, యుద్ధం చేస్తూ నేను ముందుకొస్తున్నాను. దాని వెనకాల ఎన్నో కష్టాలు ఉన్నాయి. నేను ఫామ్ ఫిలప్ చేసిన నాకు ఎటువంటి